అందరికీ నమస్కారం అండి అల్లూరి సీతారామరాజు జిల్లా గిరిజన ప్రాంతంలో ఇది రెండో రోజు బంధు నిర్వర్తిస్తున్నాము గతంలో సీఎం చంద్రబాబు నాయుడు గారు మా ప్రాంతానికి వచ్చి నేను సీఎం అయిన తర్వాత నా మొదటి సంతకం స్పెషల్ డిఎస్సి గిరిజనులకని చెప్పి ఓట్లు తీసుకుని ఈ రోజు సీఎంఐ కూర్చున్నారు అలాగే వందకి వంద శాతం గిరిజన ప్రాంతంలో ఉద్యోగాలు గిరిజనులకే ఇవ్వాలని అలాగే గిరిజనులకి స్పెషల్ డిఎస్సి నిర్వర్తించాలని మొన్న డిఎస్సిలో మాకు అది మెగా డిఎస్ఓ దగా డిఎస్సో తెలియట్లేదు అలాగే మా ప్రాంతంలో ఉన్న హక్కులు చట్టాలు మాకే ఉండాలని తర్వాత రాజ్యాంగంలో పొందుపరిచి ఉన్న హక్కులు చట్టాలు అలా ఉంటే మాకు సరిపోతుంది ఇంకా కొత్త చట్టాలు రాకపోయినా పర్వాలేదు కొత్త చట్టాలు గవర్నమెంట్ ఇవ్వకపోయినా పర్వాలేదు కానీ ఉన్న చట్టాలని తుంగలో తొక్కేస్తున్నారు కాబట్టి మేము యాజ్ ఏ గిరిజనులుగా గిరిజన ప్రాంత వాసులుగా మేము ఈరోజు సామరస్యంగా అడుగుతున్నాం మా కోపానికి మీరు గురికాకండి ఒక్కసారి ఆదివాసీ ప్రాంతం కోపగించుకుందంటే ఎవరు కూడా మరి ఇంకా సరిపోరని కూడా ఈరోజు చెప్తున్నాము కాబట్టి మేము సామరస్యంగా డిమాండ్ చేస్తున్నాం గవర్నమెంట్ కి అది కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి వందకి వంద శాతం ఉద్యోగాలు మా గిరిజన ప్రాంతంలో మాకు గిరిజనులకే ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాము అలాగే స్పెషల్ డిఎస్సి వందకి వంద శాతం యాభై పదివేల మంది చదువుకొని ఉంటే ఆరు పోస్టులు ఇవ్వడం ఎంత వరకు అని ఈ రోజు మేము ప్రశ్నిస్తున్నాం నేను ఆల్ ఇండియా హ్యూమన్ రైట్స్ ఏపీ వైస్ ప్రెసిడెంట్ గా పనిచేస్తున్నాను నా పేరు కాంగు శుభా ఇప్పుడు మీరు కనుక అది ఇలాంటి కార్యక్రమాలు మరొకసారి మరొకసారి చేపడితే మన్యం మొత్తం ఒట్టడిగిపోయినట్టు మందులు చేస్తామని చెప్పి ఈరోజు మేము హెచ్చరిస్తున్నాం ఆదివాసుల ఐక్యత ఆదివాసుల ఐక్యత ఇంప్లిమెంట్ చేయాలి ஜிவாசி ஐக்கிய ஐக்கிய స్పందిస్తూ జివో నెంబర్ త్రీ హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్కి ఆల్టర్నేటివ్ జివో ఇస్తామని చెప్పి నిన్న మంత్రి గారు ప్రకటించారు మంత్రి గారు ప్రకటించిన ఆల్టర్నేట్ జీవోను మెగా డిఎస్ రిక్రూట్మెంట్కి ముందే ఇవ్వాలని చెప్పి మేము డిమాండ్ చేస్తున్నాం రాష్ట్ర ప్రభుత్వం ఆల్టర్నేట్ జీవో పేరుతో కాలయాపన చేస్తే మెగా మెగాడిఎస్ రిక్రూట్మెంట్ అయితే గిరిజన్లకు చాలా తీవ్రమైన అన్యాయం జరుగుతుంది గిరిజన మంత్రి గారు రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు మెగా డిఎస్లో వస్తుందని చెప్పి ఆవిడ ప్రకటిస్తున్నారు ఇది కూడా శుద్ధ అబద్ధం అని చెప్పి మేము భావిస్తున్నాం ఎందుకంటే పదహారు వేల నాలుగు వందల పోస్టుల్లో సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ ప్రకారం చూసిన తొమ్మిది వందల వెయ్యి పోస్టులు కూడా దాడుతున్న పరిస్థితి అలాంటి రెండు వేల ముప్పై నాలుగు పోస్టులు ఎలాగొస్తాయో మంత్రి గారు ప్రభుత్వం స్పష్టంగా ప్రకటన చేయాలని చెప్పి కూడా మేము కోరుతున్నాం మేము అడుగుతుంది రాష్ట్ర వ్యాప్తంగా ఎన్ని పోస్టులు ఎందుకు కాదు పాయింట్ షెడ్యూల్డ్ ఏరియాలో ఐదో షెడ్యూల్డ్ ఏరియాలో రాజ్యాంగం ప్రకారంగా మాకు రావాల్సిన వాటా ఇవ్వాలని చెప్పి అడుగుతున్నాం మేము అడుగుతుంది కొత్త డిమాండ్ కాదు రాజ్యాంగమే పేర్కొన్న డిమాండ్ మేము అడుగుతున్నాం రాజ్యాంగం అమలు చేయమంటున్నాం మేము రాజ్యాంగ స్ఫూర్తిని కాపాడాలని చెప్పి ఈ రాష్ట్ర ప్రభుత్వం మేము విజ్ఞప్తి చేస్తున్నాం అందుకే ప్రభుత్వం ఇప్పటికైనా స్పందించి స్పష్టమైన హామీ ఇవ్వకపోతే వివిధ రూపాల్లో ఆందోళన కొనసాగుతుంది ఈరోజు రెండో రోజు బంధువు ఏజెన్సీలో జరుగుతోంది దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రభుత్వం నిర్లక్ష్యంగా వ్యవహరించి దీన్ని రాజకీయంగా పరిగణించి గిరిజన జాతికి అన్యాయం చేయాలని ప్రయత్నం చేస్తే హీనులుగా మిగిలిపోయి మిగిలిపోయే అవకాశం ఉందని చెప్పి కూడా మేము ప్రభుత్వానికి హెచ్చరిక జారీ చేస్తున్నాం ముఖ్యంగా ఈరోజు ఈ గిరిజన ప్రాంతాన్ని ఈ రాష్ట్రాన్ని మొత్తం కూటమి ఎమ్మెల్యేలు ఉన్నారు ఇక్కడ టీడీపీ జనసేన అలాగే ఈ ఎమ్మెల్యేలకు సంబంధించి స్పష్టంగా ఈ ప్రాంతంలో వాళ్ళు పరిపాలన చేస్తున్నారు వాస్తవ టీఎస్సీ కూడా ఈరోజు వరకు రిక్రూట్మెంట్ చేయలేదు టీఎస్సీని ప్రకటించి గిరిజన సమస్య పరిష్కారం కోసం చొరవ చూపించవలసిన ఈ ప్రభుత్వం ఈరోజు టీఎస్సీని పట్టించుకోకపోవడం అంటే రాజ్యాంగం నిర్లక్ష్యం చేయడం ఆదివాసులకు రాజ్యాంగమైన హక్కు టీఎస్సీ ఆ టీఎస్సీని కూడా ఈరోజు ప్రభుత్వం ఆ రకమైన నిర్లక్ష్య ద్వారా ఆహ్వానించడము ఈ జియో త్రీ మీద హండ్రెడ్ పర్సెంట్ రిజర్వేషన్ మీద ఈ రకమైన నిర్లక్ష్యంగా వ్యవహరించడం సరైన చర్య కాదని భావిస్తున్నాం చాలా అనుగజ్ఞత ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు చాలా సీనియర్ రాజకీయ నాయకులుగా పేర్కొన్న ముఖ్యమంత్రి గారు హామీ ఇచ్చారు హామీని అమలు చేసుకోకపోతే ఆయన కూడా చరిత్రహీనంలో కలిసిపోయే అవకాశం ఉందని చెప్పి ఈ సందర్భంగా ముఖ్యమంత్రి గారు విజ్ఞప్తి చేస్తున్నాం మీరు ఇచ్చిన హామీని మీరు అమలు చేయండి కొత్త డిమాండ్ అడగట్లేదు